హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు తెంపుతున్నాము. ఇంకా ఈరోజు కూలోళ్ళు అయితే వచ్చినారు ఇద్దరు. ఇంకా 2 గంటలకైతే అయిపోతుంది అనమాట. 30 క్రేట్లు అయితే వేసినారు. ఇంకా చాలా తక్కువ అయితే బాక్సులు అయితే కాబట్టి 30 అయితే వేయించుకున్నాము. ఇంకా క్రేట్ల లేకైతే గిన వేరు చేయాలి కాబట్టి బాగుండే ఓ పక్క, బాగాలేని ఓ పక్క అయితే వేరు చేయాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం పైన అయితే 2 గంటల పైన అయితే వేరు చేసుకుంటాము కూలోళ్ళు పోయిన తర్వాత. ఇంకా కొంచెం అయితే అయిపోయిందనమాట. ఒక ఇద్దరు కలిసి ఒక 10-15 సార్లు అయితే తెంపేసినారు ఈరోజు. ఇంకా ఇంతసేపటికి ఇంకా భూ కూడా తినలేదనమాట వాళ్ళు, ఇంకా భూ కూడా తీసుకురాలేదు. ఇంకా టమోటాలు అయితే గిన చాలా అయితే మాగిపోయినాయి ఈ మధ్య. కొన్ని కొన్ని అయితే గిన కుళ్ళిపోయినాయి అనమాట, కుళ్ళిపోయి కింద అయితే పడిపోయినాయి. ఇంకా పేపర్ హీట్కి అయితే గిన చాలా కుళ్ళిపోయేవి, అందుకనేసి పేపర్ కూడా వేయలేదనమాట. ఇంకా సైజ్ అయితే బాగానే ఉన్నాయి కానీ అక్కడక్కడైతే కుళ్ళిపోయినాయి. కొన్ని చిలుకలు మామూలుగా గువ్వలు చిలుకలు కూడా వస్తుంటాయి కాబట్టి తోటలోకి అవి కూడా కొట్టింటాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా నీళ్ళు అయితే గిన నిన్న టమోటాలు పీకుతామని నిన్న నీళ్ళు అయితే ఇడ్చలేదనమాట టమోటాకి. ఇంకా తేమ తేమ ఉంటే గిన పీకే కాదనేసి అక్కడ బాగా అయితే మాగిపోయినాయి చెట్లో. ఇంకా చాలా తక్కువ బాక్సులు అవుతాయి అనేసి 30 క్రేట్లు అయితే వేయించుకున్నాం కదా, అందుకనేసి ఇద్దరిని అయితే పిలిచినామన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికి 2 గంటల దాకా అయితే పడతాయి. ఇంకా ఆ తర్వాత మేము బాగుండేవి బాగాలేనివి అయితే క్రేట్లలో అయితే వేరు చేసుకుంటాము. ఇంకా బాగుండేవి బాగాలేనివి రెండు కలిసి 30 క్రేట్లు అయితే అవుతాయి అన్నమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లే సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను.